ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ ఒక వ్యక్తిని లొంగ తీసుకునే నైపుణ్యం కానీ నేర్చుకోవాలనుకుంటే మరి ఆచార్య చాణక్యుడి ట్రిక్స్ ఉంటాయి. ఆ ట్రిక్స్ని మనం ఫాలో అవుతే తప్పకుండా ఈ నైపుణ్యం మనకు వస్తుంది. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. ఆచార్య చాణక్యుడు ఆర్థిక శాస్త్రం, రాజకీయాలు, సామాజిక శాస్త్రం మొదలైన అన్ని విషయాలపై మంచి పరిజ్ఞానం ఉన్న వ్యక్తి. చాణక్యుడి తన జీవిత సారాన్ని, అనుభవాలను నీతి శాస్త్రంలో పొందుపరిచాడు. చాణక్యుడు ఏదైనా పరిస్థితిని ముందుగానే ఊహించి దానిని ఎదుర్కోవడానికి వ్యూహాన్ని సిద్ధం చేసేవాడు. చాణక్యుడు రచించిన నీతి పుస్తకంలో అనేక అంశాలు నేటికి అనుసరణీయమని పెద్దల యొక్క నమ్మకం. చాణక్య నీతిలో ఆచార్య చాణక్యుడు ఒక శ్లోకం ద్వారా 4 రకాల వ్యక్తులను ఎలా నియంత్రించాలో చెప్పాడు. లుబ్ధ మర్దేన్ గ్రణీయత్వ మంజలి కర్మణ మూర్ఖ ఛందోనురోధన్ వాస్తవికత పండితం. ఈ శ్లోకంలో ఏ వ్యక్తి ధోరణి అయినా అత్యాశతో ఉంటే అతనికి డబ్బు ఇవ్వడం ద్వారా అతన్ని చాలా సులభంగా నియంత్రించవచ్చు అని ఆచార్య చెప్పారు. అలాంటి వ్యక్తి డబ్బు వ్యామోహంలో దేనికైనా సిద్ధపడతాడు. అదే తనకు తానుగా గర్వంగా ఫీల్ అయ్యే వ్యక్తి అయితే అతను చప్పట్లు పొగడ్తలు వినాలని కోరుకుంటాడు. అంతేకాదు ఇతరులను కించపరచాలని కోరుకుంటాడు. అలాంటి వ్యక్తిని నియంత్రించాలంటే అతనిని కీర్తిస్తూ అతన్ని చాలా ఉన్నతంగా పిలిచి గౌరవిస్తే అలాంటి వ్యక్తిని నియంత్రించవచ్చు. ఇక తెలివి తక్కువ వ్యక్తిని లొంగ తీసుకోవాలంటే అతను ఎప్పుడు ఏ పని చేసినా ప్రశంసించబడాలి. దీంతో అతను సంతోషంగా ఉంటాడు, మిమ్మల్ని ఆరాధిస్తాడు, ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు. ఇక అదే ఒక పండితుడిని అంటే తెలివైన వ్యక్తిని నియంత్రించడానికి ఎవరైనా సరే మనసుతో పనిచేయాలి. ఎందుకంటే అతన్ని నియంత్రించడం అంత సులభం కాదు. తెలివైన వ్యక్తికి చాలా విషయాలు తెలుసు. అంతేకాదు ఎదుటి వ్యక్తులను పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. అటువంటి పరిస్థితుల్లో అటువంటి వ్యక్తిని కనుక నియంత్రించాలంటే అతని ముందు సెంటిమెంట్, అర్థవంతమైన విషయాలు చెప్పడం ద్వారా మాత్రమే జరుగుతుంది. కాబట్టి రకరకాల మెంటాలిటీ ఉంటారు కాబట్టి ఆ మెంటాలిటీని బట్టి ఎలా లొంగ తీసుకోవచ్చు అనే నైపుణ్యం మనం నేర్చుకోవచ్చు అనేది చాణక్యుని యొక్క మరి తన నీతి శాస్త్రంలో పొందుపరిచాడు. Thank you for watching.